Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీ టాపిక్లో కింగ్ ఆఫ్ కలియుగ అంటే ఈ కలియుగానికి రాజు అనుకోవచ్చు, రాహు గ్రహం గురించి తెలుసుకుందాం. Rahu is very interesting planet. అయితే మనం ఈ కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు ఈ నాలుగు యుగాలు పరిశీలిస్తే కృతాయుగంలో మనం మార్స్ డామినేషన్ చూసాం. అదేవిధంగా త్రేతాయుగంలో సన్ అంటే సూర్యగ్రహ డామినేషన్ ఉంటుంది. అదేవిధంగా ద్వాపర యుగంలో మూన్ డామినేషన్ ఉంటుంది. అంటే ఎలా చెప్తున్నాను నేను ఇదంటే, కృతాయుగంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం వచ్చింది మనకి. అందుకే అక్కడ మార్స్ అంటే కుజగ్రహం యొక్క డామినేషన్ కనిపించింది. తర్వాత త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అంటే సూర్యగ్రహం యొక్క డామినేషన్ ఉంది. అదేవిధంగా ద్వాపరంలో శ్రీకృష్ణ అవతారం కాబట్టి చంద్రగ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో ఈ విధంగా ఒక్కొక్క యుగానికి మనం ఇన్ఫ్లుయెన్స్ తీసుకుంటే ఈ కలియుగంలో Rahu will have lot of influence. అంటే కలియుగానికి రాజు అనుకోవచ్చు. Is a king of Kaliyuga or Rahu is very apt for the current generation. So Rahu మనకి ఏం రిప్రజెంట్ చేస్తాడు? షాడో ప్లానెట్స్ కదా రాహుకేతువులు. అందులో రాహు రిప్రజెంట్స్ హెడ్ అంటే తల భాగాన్ని సూచిస్తాడు. అదేవిధంగా కేతు టెయిల్ are లేదు తోక భాగాన్ని సూచిస్తుంది. సో రాహు రిప్రజెంట్స్ మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే కంప్యూటర్స్ కానీ, ఐటీకి సంబంధించిన కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, రోబోటిక్స్ కానీ, సోషల్ మీడియా కానీ, ఇవన్నింటినీ కూడా మనకి ఈ జనరేషన్లోకి తీసుకొచ్చింది అంటే అది రాహు యొక్క గొప్ప ఇన్ఫ్లుయెన్సే కారణం అనుకోవచ్చు. అయితే నేను ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను, అది వీడియో చివరిలో చెప్తాను. సో జాగ్రత్తగా వినండి. ఆ పాయింట్ మనం ఎన్ని పాయింట్స్ విన్న తర్వాత కూడా ఆ రాహు యొక్క ఆ పాయింట్ వింటే మనకి యాక్చువల్ నిజం అంటే మన యొక్క ఈ వీడియో యొక్క యాక్చువల్ సందేశం మీకు తెలుస్తుంది, లేదా హైలీ ఎన్లైటనింగ్ పాయింట్ తెలుస్తుంది. సో ఇప్పుడు చూసాం మనం, Rahu is a karaka for the current generation. He rules IT, computers, మిగతా అన్ని అంటే ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న జనరేటివ్ ఏఐ కానీ అండ్ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, రోబోటిక్స్ కానీ, ఇవన్నీ are under the influence of Rahu. అయితే Rahu is very highly intelligent planet. చాలా ఇంటెలిజెంట్ చెప్పుకోవచ్చు, చాలా ఇంటెలిజెంట్ అండ్ మెటీరియలిస్టిక్ ప్లానెట్ అంటే అండ్ సెల్ఫిష్ ప్లానెట్. అంటే ఏంటంటే అన్నీ నాకే కావాలి, అంతా నాదే, అంటే it's everything for him. And he represents high intellectuality, intelligence and materialistic things and money of course and selfishness. So whereas Ketu తీసుకుంటే మనకి దీని quite opposite, detachment and emancipation. అంటే మనకి వైరాగ్యం కానీ మోక్షం కానీ ఇలాంటిని కేతు రిప్రజెంట్ చేస్తాడు. But whereas Rahu everything about himself, అంటే ఎవ్రీథింగ్ అబౌట్ సెల్ఫ్. సో ఈ విధంగా రాహుని మనం ఒక హై లెవెల్లో అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు రాహు ఏ హౌస్లో ఉంటే ఏ రకమైనటువంటి ఫలితాలు ఇస్తాడో చూద్దాం ఇప్పుడు. సో రాహు కనుక జాతకంలో ఫస్ట్ హౌస్లో ఉంటే, అంటే లగ్నాలో ఆర్ అసెండెంట్లో ఉంటే, he gives lot of recognition, popularity and knowledge. అంటే మనకి బాగా గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, జ్ఞానం ఇవన్నీ ఇస్తాడు. సో ఈ రాహు మిథున కన్యలో ఉంటే ఇంకా ఆసమ్ ఇంటెలిజెన్స్ ఇస్తాడు, ఇంకెక్కువ ఇంటెలిజెన్స్ ఇస్తాడు, కానీ చాలా సెల్ఫిష్గా చేస్తాడు. సో అంటే the person lives for himself only. He may invent many things in the world, అంటే ప్రపంచానికి ఒక దారి చూపించవచ్చు, గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేయొచ్చు, కానీ he'll be very selfish for himself. అది మిథున కన్యలో ఉంటే, అసెండెంట్ అయ్యి మిథున కన్య లగ్నం అయి ఆ లగ్నంలో రాహు ఉంటే. అదే రాహు మకరంలో లగ్నం అయి మకరంలో ఉంటే he will be selfish but with lot of courage, అంటే గొప్ప ధైర్యంతో ఉండి సెల్ఫిష్గా ఉంటాడు. అంటే రాహుకి the best place ఇంకొకటి ఏంటంటే మనం కుంభ అని చెప్పొచ్చు. అంటే రాహుకి కుంభంలో is a very apt place. ఎందుకంటే హీల్ ఆ ప్లేస్లో సెల్ఫిష్గా ఉన్నా ఆ సెల్ఫిష్ ఒక మంచి పని కోసం, ఒక మంచి కాజ్ కోసం, అంటే అది మెటీరియలిస్టిక్ కాస్త బ్యాలెన్స్ అవుతుంది అనమాట. కుంభరాశిలో రాహు గనక లగ్నంలో ఉంటే మెటీరియలిస్టిక్ పర్సూట్స్ కానీ లేదా స్పిరిచువల్ పర్సూట్స్, ఈ రెండింటిని బ్యాలెన్సింగ్ అయ్యి ఆ సెల్ఫిష్ నేచర్ మంచి పని కోసం ఉపయోగపడుతుంది. This is a beauty అనమాట. రాహు అక్వేరియస్లో ఉండడం చాలా మంచిది. And this gives very excellent పొజిషన్ ఫర్ రాహు. అది ఫస్ట్ హౌస్లో ఉంటే. ఇంకా రాహు సెకండ్ హౌస్లో ఉంటే this is good for wealth and properties అని అనుకోవచ్చు. అంటే బాగా ధనం సంపాదించడం కానీ ఆస్తులు సంపాదించడం కానీ చేస్తారు. ఇంకా రాహు థర్డ్ హౌస్లో ఉంటే it's very good for courage, ధైర్యం, చాలా ధైర్యవంతులుగా ఉంటారు. తోబుట్టుల వల్ల చాలా సంతోషంగా ఉంటారు సిబ్లింగ్స్ తోటి. హైలీ కాన్ఫిడెన్స్, మంచి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇంకా రాహు లగ్న నుంచి ఫోర్త్ హౌస్లో ఉంటే వీళ్ళకి ఫ్యామిలీ అఫైర్స్ అంటే ఇంటి పనుల వల్ల చాలా ఆసక్తి ఉంటుంది. వీళ్ళకి వీళ్ళ బర్త్ ప్లేస్ అంటే పుట్టిన ప్రదేశం వల్ల కూడా వీళ్ళకి సంతోషం వస్తుంది. అండ్ మదర్తో అటాచ్మెంట్ ఉంటుంది, తల్లి వల్ల కూడా చాలా సంతోషం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అయితే నేను ఈ చెప్పిన ఈ అన్ని హౌసెస్ కూడా ఖచ్చితంగా రాహు డెబిలిటేషన్ అయినటువంటి వృశ్చిక రాశి మాత్రం అవ్వకూడదు. మిగతా ఏ ప్లేస్లో ఉన్నా కూడా మీరు ఈ ఫలితాలు తీసుకోవచ్చు. ఇంకా రాహు ఫిఫ్త్ హౌస్లో ఉంటే ఇది మంచి క్రియేటివ్ మైండ్ అండ్ చదువు అండ్ ధార్మిక ఆర్ మత సంబంధమైన పనులు అంటే రిలీజియస్ డీడ్స్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా రాహు సిక్స్త్ హౌస్లో ఉంటే వీళ్ళకి విక్టరీ ఓవర్ ఎనిమీస్ అంటే శత్రువులపైన విజయం వస్తుంది. అండ్ వెరీ కాంపిటేటివ్ నేచర్గా ఉంటారు వీళ్ళు. అండ్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్స్ తోటి సక్సెస్ను సాధించే అవకాశం ఉంటుంది. ఇంకా రాహు సెవెంత్ హౌస్లో ఉంటే they will be successful in relationships and మంచి బ్యూటిఫుల్ లైఫ్ పార్ట్నర్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ రాహు ఎయిత్ హౌస్లో ఉంటే వీళ్ళకి సైకాలజీ పట్ల చాలా ఆసక్తి ఉంటుంది. అండ్ వీళ్ళు ఇతరుల యొక్క మైండ్ని రీడ్ చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు చాలా ఇనిషియేటివ్ పవర్తో ఉంటారు. ఇంకా రాహు నైన్త్ హౌస్లో ఉంటే వీళ్ళు చాలా అదృష్టవంతులు, లక్ అని చెప్పుకోవచ్చు, లక్కీ పీపుల్ అని చెప్పుకోవచ్చు, ఫార్చునేట్. అండ్ వీళ్ళకి ఫాదర్ వల్ల మంచి హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఆస్తులు అంటే ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అండ్ రాహు 10th హౌస్లో ఉంటే వీళ్ళు చాలా name and fame and popularity in the society అంటే గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించి సొసైటీలో వీళ్ళు చాలా గొప్ప వాళ్ళుగా పేరును తెచ్చుకుంటారు, స్థానాన్ని సంపాదిస్తారు, కెరీర్లో మంచి సక్సెస్లో ఉంటారు. ఇంకా 11th హౌస్లో ఉంటే వీళ్ళకి చాలా ఇన్కమ్స్ ఉంటాయి, చాలా గెయిన్స్ ఉంటాయి. 2-3 వ్యాపారాల ద్వారా కూడా సంపాదన, ఇన్కమ్ కూడా ఉంటుంది. ఇంకా 12th హౌస్లో రాహు ఉంటే వీళ్ళు ఫారెన్లో సెటిల్మెంట్, ఫారెన్ ల్యాండ్ నుంచి వీళ్ళకు ప్రాఫిట్స్, గెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనం రాహు యొక్క ప్లేస్మెంట్ ఒక జాతకంలో ఫస్ట్ హౌస్ నుంచి 12th house వరకు చూసాం.
ఈ ఫలితాలన్నీ బాగున్నాయి. సో నేను చెప్తానన్న ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పుడు చెప్తాను. So what exactly Rahu represents అంటే, రాహు ఏంటంటే యాక్చువల్గా it's illusion, అంటే ఇది ఒక భ్రమ. అంటే మనం ఒక భ్రమలో బతుకుతున్నట్టు, అంటే మనం ఆల్రెడీ భగవంతుడిచ్చిన మాయా ప్రపంచంలోనే జీవిస్తున్నాము. ఈ రాహు ఏం చేస్తాడంటే ఇంకొక లూప్లోకి తీసుకెళ్తాడు, అంటే ఇంకొక లూప్లోకి తీసుకెళ్ళి ఇంకో భ్రమలో ఉంచుతాడు అనమాట. అంటే ఏంటి అంటే ఇప్పుడు ఉద్దేశం, నేను చెప్పిన ఈ 12 హౌజెస్లో రాహు ఈ ప్లేస్మెంట్ ఉంటే వచ్చే ఫలితాలు చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఇల్యూజన్స్. అంటే ఇవన్నీ ప్రపంచానికి, అంటే మన చాలా జాగ్రత్తగా వినండి, బయటి వాళ్లకు ఈ మనిషి ఇలా ఉన్నాడు అనిపిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను, రాహు ఫస్ట్ ప్లేస్లో ఉంటే గొప్ప రికగ్నిషన్, పాపులారిటీ అండ్ నాలెడ్జ్ అని చెప్పాను. అదేవిధంగా రాహు 10thలో ఉంటే నేమ్ అండ్ ఫేమ్, కెరీర్లో సక్సెస్, మంచి గొప్ప పొజిషన్లో ఉన్నాడు. ఇదంతా ప్రపంచానికి కనిపించేటట్టుగా ఉంటుంది. ఇదంటే ఇది యాక్చువల్గా భ్రమ. అంటే ఇది భ్రమని ఎలా చెప్తాను నేను అంటే, ఇది ప్రపంచానికి ఆ వ్యక్తి తెలిసినటువంటి ఫలితాలు ఇవన్నీ. కానీ ఈ ప్లేస్లో ఉన్నప్పుడు ఈ ఫలితాలు ప్రపంచానికి కనిపిస్తున్నా ఆ పర్టికులర్ వ్యక్తి, ఆ పర్సన్కి మాత్రం he'll be very dissatisfied from inside. అంటే లోపల నుంచి చాలా అసంతృప్తిగా ఉంటాడు. అండ్ అది ఆ వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు చూసుకోండి, మీ జాతకాన్ని పరిశీలన చేసుకోండి, నేను చెప్పింది కరెక్టో కాదో మీకే తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ మీకు రాహు ఫస్ట్ ప్లేస్లో ఉండి గొప్ప రికగ్నిషన్, గొప్ప పాపులారిటీ, గొప్ప నాలెడ్జ్, గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, జ్ఞానం అన్నీ ఉన్నా why you are unhappy from inside, అంటే నువ్వు లోపల అసంతృప్తితో ఎందుకున్నావో తెలుస్తుంది. That is what Rahu అంటే. రాహు క్రియేట్స్ ఇల్యూజన్, అంటే భ్రమ. నీ గురించి ప్రపంచానికి ఒకటి చూపిస్తాడు, కానీ నువ్వు ఎంత అసంతృప్తితో ఉన్నావో అది నీ లోపల మాత్రమే తెలుస్తుంది. So this is a very very important point about Rahu. అంటే మనం రాహుని ఎలా చూడాలంటే, ఈ కలియుగంలో మనల్ని ఒక భ్రమలో, ఒక ఇన్ఫైనైట్ లూప్లో ఉంచి you are the creator or నువ్వే అన్నీ చేసావనేటువంటి భ్రమలో కల్పిస్తాడు. అది ప్రపంచానికి ఆ విధంగానే కనిపిస్తుంది, కానీ ఎంత డిస్సాటిస్ఫై, అసంతృప్తిగా ఉన్నావో అది నీకు మాత్రమే తెలుస్తుంది. సో ఈ విధంగా మనం రాహు గురించి ఇలా అర్థం చేసుకుంటే మనం ఏం చేస్తామంటే, ఈ మనకు వచ్చిన ఈ ఫలితాలు 1 నుంచి 12 హౌజెస్కి వచ్చిన ఫలితాలన్నీ కూడా ప్రపంచానికి ఎలా కనిపిస్తున్నాయో మనం కూడా లోపల ఉన్న అసంతృప్తిని తీసేసి బ్యాలెన్స్డ్గా ఉండి సెల్ఫిష్ నేచర్ని తీసేసి మనం హంబుల్గా డౌన్ టు ఎర్త్ సింప్లిసిటీతో ఉండి రాహు యొక్క మాయలోంచి బయటకు వచ్చి ఆ భగవంతుడి మాయను కూడా ఛేదించి కేతు చెప్పినట్లుగా మోక్షం కోసం ప్రయత్నిస్తాం.